ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్తే, welcome to Manam T V. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది, మరీ ముఖ్యంగా రైతు భరోసా రానటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలామంది రైతులు రైతు భరోసా కోసం వెయిట్ చేస్తూ వస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆయన చెప్పినటువంటి మాట, ఇరవై ఆరవ తారీఖు ఈరోజు ఆదివారము రాత్రి పన్నెండు గంటల తర్వాత రైతుల అకౌంటు టకీ టకీ అని చెప్పి మెసేజ్లు పడతాయి. రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు రిలీజ్ అవుతాయి, ఎవరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. తర్వాత పది నిమిషాలలోనే వేరే స్పీచ్ ఇంకోటి ఇచ్చిండు. మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు రైతు భరోసా మొత్తం కంప్లీట్ చేస్తామని చెప్పి పది నిమిషాల తర్వాత మాట మార్చేటటువంటి ప్రయత్నం చేసిండు. సరే, అయినా కూడా రైతులు నమ్మిర్రు. సరే, ఇరవై ఆరవ తారీఖు అర్ధరాత్రి తర్వాత పన్నెండు గంటల తర్వాత రైతు భరోసా పడుతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు. రేవంత్ రెడ్డి గారి మాట నమ్ముతున్నామని చెప్పి చాలామంది రైతన్నలు రేవంత్ రెడ్డి గతంలో రుణమాఫీ అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు అన్నీ చేసుకుంటూ వస్తున్నాడు కదా, సో రైతు భరోసా కూడా ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుందనేటటువంటి అంశంతో రైతుల మాట నమ్మినారు. తర్వాత కేవలం ఐదు వందల డెబ్బై గ్రామాలలో మాత్రమే రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు ఫస్ట్ టైం. అది కూడా పైలట్ గ్రామాలని అంటాం. పైలట్ గ్రామాలంటే చిన్న చిన్న ఆమ్లెట్కి సంబంధించినటువంటి విలేజెస్, పైలట్ గ్రామాలంటే ఎక్కువ పంట పండించేటటువంటి గ్రామాలలో మాత్రమే రేవంత్ రెడ్డి రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. అది కూడా ఆయన నియోజకవర్గం, ఓన్లీ కొడంగల్కి సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి జనానికి మాత్రమే రైతు భరోసా ఇచ్చిండు. పోనీ ఆయన నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో రైతు భరోసా ఇచ్చిండు అంటే లేదు, కేవలం డెబ్బై శాతం మాత్రమే రైతు భరోసా ఇచ్చిండు. ముప్పై శాతం ఇంకా రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో రైతు భరోసా అనేటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూసినాం ఫస్ట్ టర్మ్లో. ఇక సెకండ్ టర్ము ఎకరానికి సంబంధించినటువంటి రైతు భరోసా. సో ఎకరానికి సంబంధించి మొత్తం కంప్లీట్ చేస్తున్నాం అనేటటువంటి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చినారు. ఒక ఎకరానికి సంబంధించినటువంటి రైతు భరోసా కేవలం ఎనభై శాతం కంప్లీట్ అయింది, ఇంకా ఇరవై శాతం కంప్లీట్ కానటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. ఈ ఎకరానికి సంబంధించినటువంటి రైతు భరోసా కంప్లీట్ కానటువంటి వాళ్లకు రెండు ఎకరాలకు ఇచ్చినటువంటి దాంట్లో యాడ్ చేసి కంప్లీట్ చేస్తారు. అయినా కూడా చాలామంది రైతులు మనకు ఫోన్లు చేస్తున్నారు, మాకు రైతు భరోసా రాలేదని, కేవలం ఇరవై గుంటలు ఉంటే రైతు భరోసా రాలేదు, ముప్పై గుంటలకు రైతు భరోసా రాలేదని చెప్పి చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఒక్క ఎకరం అంటే నలభై గుంటలు, మరి నలభై గుంటలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రైతు భరోసా రాలేదని చెప్పి చాలామంది చెప్తున్నటువంటి మాట. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలేమో రైతు భరోసా మొత్తం కంప్లీట్ చేసినాం, అందరి అకౌంట్లో రైతు భరోసా పడ్డదనేటటువంటి తరహాలో మాటలు మాట్లాడుతున్నారు. మొత్తం రైతు భరోసా ఎంతమందికి రావాలి మన తెలంగాణ రాష్ట్రంలో అంటే ఎనభై లక్షల మంది రైతులు ఉన్నారు. ఎనభై లక్షల మంది రైతులు ఒక కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం అరవై తొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై రెండు మందికి రైతు భరోసా రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం చేసినారని చెప్పి వాళ్ళు ఇస్తున్నటువంటి లెక్క.
అఫీషియల్ అనౌన్స్మెంట్ వాళ్ళది. తర్వాత ఎన్ని ఎకరాలు? సుమారు ఒక కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలు ఉంటే దగ్గర దగ్గర వీళ్ళు ఎనభై రెండు లక్షల ఎకరాలకు రైతు భరోసా ఇస్తామని చెప్పి ప్రధానంగా వాళ్ళు ఇస్తున్నటువంటి స్టేట్మెంటే. ఎనభై రెండు లక్షల ఎకరాలకి రైతు భరోసా ఇస్తామని చెప్పి వాళ్ళు ఇస్తున్న స్టేట్మెంట్, అంటే వాళ్ళు చెప్తున్నటువంటి మాట. అంటే దగ్గర దగ్గర ఇంకా వీళ్ళు ఒక పదకొండు లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది వాళ్ళు ఇస్తున్నటువంటి అంటే ఈ సంఖ్య ప్రకారం. తర్వాత ఎనభై రెండు లక్షలు అంటే సుమారు ఇంకెంత కాదన్నా ఒక థర్టీ పర్సెంట్ భూములకి ఇంకా వీళ్ళు రైతు భరోసా రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మన తెలంగాణ రాష్ట్రంలో మినిమం ఐదు ఎకరాల లోపు రైతు భరోసా ఇవ్వమని చెప్పి రైతులు అడుగుతున్నటువంటి మాట. మినిమం ఐదు ఎకరాల లోపు ఇవ్వండి. ఇప్పుడు వీళ్ళు ఇచ్చిందే నాలుగు ఎకరాల లోపు రైతు భరోసా. ఈ ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు కూడా పూర్తి స్థాయిలో ఇంకా రాలే. అసలు నన్ను అడుగుతున్నైతే ఐదు ఎకరాలు ఇంకా స్టార్ట్ కూడా చేయలే. కానీ నాలుగు ఎకరాల లోపే మంది రైతులు అరవై తొమ్మిది లక్షల మంది ఉన్నారంటే మన తెలంగాణ రాష్ట్రంలో చిన్నకారు రైతులు, సన్నకారు రైతులు ఎక్కువ శాతం ఉంటారు. సుమారు అరవై తొమ్మిది లక్షల మంది రైతులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే ఉన్నారు. అంటే ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఇంకా దాదాపు తొమ్మిది నుండి ఎనిమిదిన్నర లక్షల మంది రైతులు ఇంకా ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులే ఉంటారు అనేది ఒక ప్రధానమైనటువంటి అంచనా. సరే, ఏది ఏమైనా నిన్నటి నుండి, నిన్న సాయంత్రం నుండి ఈ రోజు వరకు దాదాపు ఒక లక్ష డెబ్బై ఆరు వేల మంది రైతులకు రైతు భరోసా రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం చేసిందట కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక లక్ష డెబ్బై ఆరు వేల మంది రైతులకు అకౌంట్లో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు రిలీజ్ చేసిరు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే ఈరోజు శనివారం, రెండో శనివారం ఈరోజు, రేపు మళ్ళీ ఆదివారము. నిన్ననే కొన్ని బ్యాంకులు రైతుల ఖాతాలలో ఆల్రెడీ కొన్ని షెడ్యూల్ చేసి పెట్టినారట. షెడ్యూల్ అంటే ప్రాసెసింగ్ చేసి పెడతారు, రైతులకు సంబంధించినటువంటి అకౌంట్ నెంబర్లో డబ్బులు వేసి ఉంచుతారు, షెడ్యూల్ చేస్తారు. కొన్ని ట్రాన్సాక్షన్ లేట్గా జరుగుతాయి, కొన్ని ప్రాసెసింగ్లో పడతాయి, కొన్ని పెండింగ్లో ఉంటాయి. అవన్నీ కూడా ఈరోజు క్లియర్ అవుతూ వస్తూ ఉన్నాయి. నిన్న నైట్ నుండి రైతు భరోసా డబ్బులు పడుతూనే ఉన్నాయట. సుమారు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఒక లక్ష డెబ్బై ఆరు వేల మంది రైతులకు రైతు భరోసా వచ్చింది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. మొత్తానికైతే రైతు భరోసా విడుదల చేసినటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్. సుమారు పదమూడు వందల సారీ పదమూడు వందల కోట్ల రూపాయలు ఏదో వీళ్ళు ఖర్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేసిరట ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములు బ్యాంకులో, ఐసిఐసిఐ బ్యాంకులో తాకట్టు పెట్టి ఆయన ఒక పదివేల కోట్ల రూపాయల పైసలు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన అప్పు కింద రైతులకు రైతు భరోసా ఇద్దామని చెప్పి. కానీ ఈయన ఎంత ఇచ్చిండయా రైతు భరోసా? కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇంకా ఐదు వేల కోట్ల రూపాయలు మిగిలితే ఈ ఐదు వేల కోట్ల రూపాయలలో రేవంత్ రెడ్డి గారు నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చిండు. ఇంకో వెయ్యి కోట్ల రూపాయలు వీళ్ళ సొంత ప్రయోజనాలకు వాడుకునేటటువంటి ప్రయత్నం చేసిండు.
అంటే కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే రిలీజ్ చేసిండు. అది కూడా మొత్తం ఐదు ఎకరాలకు సంబంధించి కాదు, కేవలం నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే. ఇంకో విషయం కూడా చెప్తా, ఇప్పుడు నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా అందరికీ వచ్చిందంటే రాలే, కేవలం డెబ్బై శాతం మాత్రమే రైతు భరోసా నాలుగు ఎకరాల లోపు కంప్లీట్ అయింది. ఇంకా ముప్పై శాతం రైతు భరోసా కంప్లీట్ కానటువంటి దాఖలాలే ఉన్నాయి, ఇంకా అవి కంప్లీట్ చేయలే. ఎప్పుడు చేస్తారు అనేటటువంటి క్వశ్చన్ రేజ్ చేస్తే సమాధానం వచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు వీళ్ళ దగ్గర. అయితే ఇప్పటికిప్పుడు రైతు భరోసా ఎందుకు వీళ్ళు కంప్లీట్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేటటువంటి క్వశ్చన్ మార్క్ మనం చూసుకుంటే, కేసీఆర్ది మొన్న ఇరవై ఏడవ తారీఖు ఒక భారీ బహిరంగ సభ జరిగింది వరంగల్లో, ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభ జరిగింది. ఈ కేసీఆర్ సభకు సుమారు ఎంతమంది, ఎనిమిది నుండి తొమ్మిది లక్షల మంది వచ్చినట్టు. ఒక ప్రధానమైనటువంటి ఒక సంఖ్య, అంచనా అంచనా మాత్రమే, ఎనిమిది తొమ్మిది లక్షల మంది వచ్చిరట. అయితే కాంగ్రెస్ వాళ్ళ బాధ ఏంది తెలుసా, కేసీఆర్ సభకు ఎనిమిది తొమ్మిది లక్షల మంది వేయరు, దీంట్లో రైతులే రెండు లక్షల మంది వచ్చిరట, టూ ల్యాక్స్ రైతులే రెండు లక్షల మంది. అంటే కేసీఆర్ సభకు ఇంత పెద్ద ఎత్తున జనాలు వేయరు కాబట్టి అసలు ఎందుకు పోయిర్రు రైతులు? రైతులు పోవడానికి గల కారణం ఏంది? ఇప్పుడు బేసిక్గా ఎవరైనా కూడా, ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి పది మంది రేపు పొద్దుగాలగా మనోజ్ దగ్గర పోతున్నట్టు ఉత్తగానే పోరు కదా, నా మీద కోపం ఉంటేనే అటు పోతారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పైన రైతులకు కోపంగా వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం పైన రైతులు అసహనంతో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు, బాధతో ఉన్నారు, కోపంలో ఉన్నారు, వాళ్ళ పైన ఫైర్ అవుతా ఉన్నారు. కాబట్టి మాకేం చేయలేకపోయారు వాళ్ళు. రైతు భరోసా అన్నారు, రుణమాఫీ అన్నారు, పెన్ అదే ఐదు వందల రూపాయల పంట బోనస్ అన్నారు, పెన్షన్లు అన్నారు, తర్వాత ప అదేంది పన్నెండు వేల రూపాయల కౌలు రైతులకు అని చెప్పిర్రు, రెండు లక్షల రూపాయల రుణమాఫీ, ఇవన్నీ చెప్పిర్రు, ఏమీ చేయలేకపోయారు, అన్ని మాటలు దాటివేస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం పైన రైతులు వ్యతిరేకంగా ఉన్నారు. ఆ వ్యతిరేకత కాస్త కేసీఆర్ సభకు పోయిర్రు. సో కేసీఆర్ సభకు చాలామంది రైతులు పోయిర్రు కాబట్టి ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ పైన వ్యతిరేకత ఉంది, రైతులు అందరూ మరలబడుతున్నారు. ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరిగితే రైతులు అడ్డుకుంటుర్రట, రైతులు పోలీసులేరట ఎమ్మెల్యేలను. ఏమైంది రైతు భరోసా అని అడుగుతుర్రట. మీరు పదిహేను వేలు అన్నారు, ఓసారి పన్నెండు వేలు అంటారు, ఓసారి ఇస్తా అంటారు, ఒకసారి ఇయ్యా అంటారు, మీ కథ ఏంది? కేసీఆర్ ఉన్నప్పుడు అప్పో సప్పో చేసి మాకు రైతు బంధు ఇచ్చేది, మిమ్మల్ని ఎందుకు ఓటేసి గెలిపించినా, మేము మీతో నమ్మకంతోనే ఓట్లేసి గెలిపిస్తే మీరు మాకు రైతు భరోసా ఎందుకు ఇస్తలేరు అని చెప్పి రైతులు తిరుగుబాటు చేస్తున్నారు. ఎమ్మెల్యేల కార్లు కింద బండలు పెడుతుర్రట, కార్లు పంచాలు చేస్తుర్రట, ఎమ్మెల్యేలను ఊర్లోకి రానిచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఇవన్నీ నడుస్తున్నాయి. చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులకు ఫిర్యాదు అవుతుర్రట, సార్ మేము ఈ నియోజకవర్గాలలో తిరగలేము, మమ్మల్ని రైతులు తిడుతుర్రు, రైతులు మమ్మల్ని తరిమి కొడుతుర్రు, రైతు భరోసా అడుగుతున్నారు, పెన్షన్ అడుగుతున్నారు, రుణమాఫీ అడుగుతున్నారు, పంట బోనస్ అడుగుతున్నారు, మాకు రుణం అదేంది రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళు బ్యాంకులో కట్టుకోండి అని చెప్పి రెండు లక్షలు మాఫీ చేస్తున్నారు. ఏమైంది? రేవంత్ రెడ్డి మాటలు నమ్మి పది రూపాయల వడ్డీకి పైసలు తీసుకొచ్చి బ్యాంకులో పైసలు కట్టినామని రైతులు మా మా పైన ఆగ్రహం వ్యక్తం చేస్తుర్రు. మేము నియోజకవర్గాల్లో తిరగామని చెప్పి ఎమ్మెల్యేలు అందరూ మంత్రులకు కంప్లైంట్ ఇస్తుర్రు. ఇవన్నీ అర్థమైపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్కి. ఇప్పుడు మనం గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో మనం గెలవాలి అంటే, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా సీట్లు రావాలంటే ఖచ్చితంగా రైతులకు రైతు భరోసా ఇవ్వాల్సిందే. ఎందుకంటే కేసీఆర్ పైన రైతులందరూ కూడా ఫేవర్గా పోతున్నారు. అంటే కేసీఆర్కి మళ్ళీ పాజిటివిటీ పెరుగుతున్నది.
కేసీఆర్ పది సంవత్సరాల అధికారంలో ఉన్నాడు, అందరూ విసుకెత్తిపోయారు, వేజారిపోయారు, కేసీఆర్ వద్దుగా అని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొస్తే కాంగ్రెస్ పద్నాలుగు నెలల్లోనే భయంకరమైనటువంటి వ్యతిరేకత సాధించుకున్నది. ఏం చేయలేకపోయింది కాంగ్రెస్. రుణమాఫీ ఆగస్టు పదిహేనో తారీఖు లోపు చేస్తా అని చెప్పి అక్కడ మాట దాటివేసిర్రు. ఆగస్టు పదిహేనో తారీఖు వాయే మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు రైతు భరోసా అని చెప్పి మాట దాటివేసారు. కాబట్టి ఇక మాకు రావు, మాతోని కాదు, ఇక కాంగ్రెస్ పవర్ గవర్నమెంట్ వద్దు అనేటటువంటి ఆలోచనలో రైతులు వచ్చారు. కాబట్టి రైతుల వ్యతిరేకతను పొడగొట్టుకోవాలి. రాబోతున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో అన్ని పార్టీల కంటే ఎక్కువ సీట్లు రావాలంటే రైతులే టార్గెట్, రైతులే టార్గెట్గా పనిచేస్తూ ఉన్నారు. రైతు భరోసా కోసం దాదాపు కాంగ్రెస్ గవర్నమెంటు పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసిరట. సుమారు ఒక లక్ష డెబ్బై ఆరు వేల మందికి రైతు భరోసా రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం చేసిరట. ఇంకో ప్రధానమైనటువంటి అంశం ఒకటే, కాంగ్రెస్కి వచ్చినటువంటి బాధ, కేసీఆర్ పైన మళ్ళా జనాలు సానుభూతి చూపుతున్నారు, కేసీఆర్ పైన మళ్ళీ పాజిటివిటీ పెరుగుతున్నది, కేసీఆర్ మాకు కావాలా ఏడునో కేసీఆర్ అని అడుగుతున్నారు. ఈ పాజిటివి పాజిటివిటీ కేసీఆర్ పైన ఉన్నది కాస్త కాంగ్రెస్ పైన తిప్పుకోవాలి, కాంగ్రెస్ పైన వ్యతిరేకత ఉన్న వ్యతిరేకత పొడగొట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే అసెంబ్లీ ఎన్నికలలో కూడా కేసీఆర్ పొట్టు పొట్టు ఓడిపోయిండు. తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్లో దాదాపు పదిహేడు సీట్లుంటే ఏది కాంగ్రెస్కి ఏమో ఎనిమిది సీట్లు, తర్వాత బీజేపీకి ఎనిమిది సీట్లు, ఎంఐఎంకు ఒకటి. కాబట్టి వీళ్ళకి ఏమర్థమైందంటే అట్లీస్ట్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో కూడా మనం ఏం బోల్తా పడవద్దు. పార్లమెంట్లోనే రాహుల్ గాంధీ పొట్టు పొట్టు తిట్టిండట, మీకు పది పదిహేను సీట్లన్నా అట్లీస్ట్ రావాలి, పది పన్నెండు అన్నా రావాలి, మీరు గింతఘోరం ఏంది, మీకు ఎనిమిది బీజేపీకి ఎనిమిది, మీకు బీజేపీకి ఏమైనా తేడా ఉందా? అధికార పార్టీకి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, పతారు ఎక్కువ ఉంటుంది. అధికార పార్టీ ఇక్కడ ఓడిపోయినప్పుడు ఇంకేముంటుంది? ఎందుకు ఓడిపోయిన అధికార పార్టీ అంటే జనాలు నమ్మలే, ఏ అడ్డమేర గుడిలో గెలిచిర్రు అప్పుడు, ఇప్పుడు ఎందుకు వేయాలి వీళ్ళ కోట్లు వేయాలి, ఎందుకు వేయాలి వీళ్ళ కోటు అనేటటువంటి ఆలోచనతో బీజేపీ కోట్లు వేసిర్రు పార్లమెంట్ ఎలక్షన్స్లో. కాంగ్రెస్ ఒక క్లారిటీలోకి వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ పైన జనాలు అందరూ సానుభూతితో ఉన్నారు, బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కాంగ్రెస్ పైన పాజిటివిటీ రావాలి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో మనకి ఎక్కువ సీట్లు రావాలి, అన్ని పార్టీల కంటే ఎక్కువ సీట్లు అనేటటువంటి ఆలోచనతోటి ఇప్పుడు రైతులపైన ప్రధాన ఫోకస్ పెట్టినారు. రైతు భరోసా గురించి విచ్చలు విడిగా ఇవాళ డబ్బులు ఖర్చు పెట్టడానికి రెడీ గురు దాదాపు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రెడీ చేసుకురట. దాంట్లో పదమూడు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ రైతు భరోసా కోసం ఖర్చు పెట్టారనే చర్చ ఉంది. సుమారు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఒక లక్ష డెబ్బై ఆరు వేల మంది రైతులకు రైతు భరోసా రిలీజ్ చేసిరు అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఒకటే ఒకటి, ఎట్టి పరిస్థితుల్లో అన్ని పార్టీల కంటే ఎక్కువ సీట్లు మాకే రావాలి. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా మొత్తం పల్లెటూరుకి సంబంధించినటువంటి సీట్లు గెలిచిరు, అంటే రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లు అరవై నాలుగు సీట్లు గెలిచిరు. హైదరాబాద్ ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి రాలే, కేవలం రూరల్ ప్రాంతాలు. అదే రూరల్ ప్రాంతాలలో ఇలా భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉంది కాంగ్రెస్కి. అదే రూరల్ ప్రాంతాలలో కేసీఆర్ గెలవలే, కేసీఆర్కి ఇప్పుడు పాజిటివిటీ ఉంది. ఈ పాజిటివిటీని ఖచ్చితంగా మనం నెగిటివిటీ తీసుకొచ్చి కాంగ్రెస్ పైన పాజిటివిటీ తీసుకురావాలి, కాంగ్రెస్ పైన సానుభూతి తీసుకురావాలనేటటువంటి ఆలోచనతోటి ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి ఒక లక్ష డెబ్బై ఆరు వేల మంది రైతులకు రైతు భరోసా రిలీజ్ చేసిరు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. సో మీకు కూడా రైతు భరోసా విడుదలైందా లేదా అనేది కూడా ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి, చూద్దాం.